Vemulawada మార్కండేయ నగర్ భావన ఋషి సమాజ సేవా సంఘం నూతన కార్యవర్గాన్ని గురువారం ఎన్నుకున్నట్లు ఎన్నికల అధికారి చిప్పా యాదగిరి తెలిపారు. సంఘం అధ్యక్షులుగా కొక్కుల అంజయ్య, ఉపాధ్యక్షురాలుగా మెరుగు గంగారం, గడ్డం రవి, ప్రధాన కార్యదర్శిగా అల్లె నరేష్, సంయుక్త కార్యదర్శిగా మద్దిరాల సుమన్, సహాయ కార్యదర్శిగా ఆల్టగడ్డ అశోక్, కోశాధికారిగా మాదాసు దేవదాస్, కార్యవర్గ సభ్యులుగా ఆడెపు మల్లేశం, నాగుల ప్రవీణ, దూస విజయ్, కళ్యాణపు వెంకట్ మల్లు, బొడ్డు శంకరయ్య, పడాల గంగారం, భోగ మనోహర్, బోర్ల శ్రీధర్, భైరి శేషాద్రి, కొడెం దేవయ్య ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి చిప్పా యాదగిరి తెలిపారు. నూతన కార్యవర్గ సభ్యులకు సంఘం సభ్యులు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు.
మరి పోయాడు బాబు నిల్చో.